Shri కొండ దేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు సమ్మక్క సారక్క అనుగ్రహం పొంది ఆ ఆదిశక్తి అనుగ్రహము, ఆ సంకల్పముతో ఈ ఒక ఫిబ్రవరి నెల 2025 సంవత్సరము ద్వాదశ రాశులు వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఇవి ఒక మార్గముతో మీకు తెలియజేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం గం గణపతాయ నమః. మా రాశిఫలాలు ఛానల్ వీక్షిస్తున్న ప్రజలందరికీ నమస్కారములు. నేను మీ కోయదొర ఆదివాసి గురూజీ నరసింహరాజు సిద్ధాంతి గారిని. ఈ యొక్క ఫిబ్రవరి నెల ధనస్సు రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా వర్తిస్తున్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, వీరికి వ్యాపారం, ఉద్యోగం, వివాహం, ప్రేమ, ఇతర రంగాలలో ఏ విధంగా వర్తిస్తున్నాయి, వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనం ఏమిటి, వీరు పాటించాల్సిన మంత్రం ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఫుల్ వీడియో చూడండి. ముందుగా తెలియజేసే చిన్న విషయం ఏమిటంటే, మీరు కానీ మీ జీవితంలో మీ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా సమస్యలు పడుతుంటే, ఏదైనా బాధలు పడుతుంటే ఆ సమస్యలు అనేవి మాకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ సమస్యలు తెలియజేసినట్లయితే వాటి గురించి మేము అంజనం వేసి పరిష్కార మార్గం అనేది మీకు తెలియజేస్తాము, ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్తాము. అదేవిధంగా ఈ ఒక ఫిబ్రవరి నెలలో ధనస్సు రాశి వారికి గ్రహ సంచారములు అనుకూలతగా ఉండడం వలన వీరికి కొన్ని అనుకున్న పనులు అనేవి నెరవేరే పనులు జరుగుతూ ఉంటాయి. వీరికి ముఖ్యంగా వీరు ఏదైనా కొత్త ఆలోచనలు, కొత్త ప్రారంభించాలి, కొత్తగా నూతనంగా స్టార్ట్ చేయాలనుకున్న వారు ఈ నెలలో మొదలుపెట్టే యోగ్యత ఉంటుంది. దాంట్లో వీరు కొంచెం మంచిగా ముందుకు రానిచ్చే విధానమే కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి పెద్దవారికి, వయసు పెద్ద కలిగిన వారికి సంఘములో వీరు తిరిగే సొసైటీలో మంచి పేరు, మంచి అభిమానము వీరికి ఈ నెలలో కొన్ని పనుల వలన, కొన్ని మార్గాల వలన వీరికి కలుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ యొక్క ధనస్సు రాశి కలిగిన పెద్ద వ్యక్తులకు మంచి విధానం ఈ నెల నుంచి వీరికి ప్రారంభమవుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ధనస్సు రాశి కలిగిన వ్యాపారస్తులకు ధన ఆదాయం అనేది వీరికి అనుకూలతగా ఉంది. వీరు చేసుకునే పనులు, వీరు పడిన కష్టపడినట్లయితే కష్టానికి తగ్గ ఫలితము వీరికి లభించే మార్గము జరుగుతూ ఉంటుంది. దాని వలన వీరు కొంత సమస్యలు, ఒత్తిడుల నుంచి కొంత బయటకు పడతారు. కొన్ని బాధలు అనేవి తగ్గుతాయి. ముఖ్యంగా లాభం ప్రకారంగా వీరు పెట్టిన పెట్టుబడి తిరిగి రాగా కొంత లాభం కూడా పొంది వీరు కొంత పోయిన నెలలతో పోలిస్తే ఈ నెల కొంచెం బయటపడి కొంచెం హ్యాపీగా ఆనందంగా ఉండే మార్గం కూడా జరుగుతుంటుంది.
అదేవిధంగా ధన ఆదాయం బాగుండడం వలన పెట్టిన వీళ్ళు చేసే పనికి వీళ్ళ విధానాలకు కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు కూడా కలిగే అవకాశం వీరికి కనబడుతుంది. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి బంధుమిత్రుల వలన వైరాలు కొన్ని పెరుగుతాయి. కొంత బంధుమిత్రుల వలన ఇబ్బందులు, సమస్యలు కలుగుతాయి. కొంత బంధుమిత్రులతో కానీ వీళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులలో కానీ స్థిర ఆస్తుల గురించి, భూమి తగాదాల గురించి, భూమి గురించి కానీ కొంత గొడవలు, సమస్యలు పెరిగి తగాదాలు కూడా వస్తూ ఉంటాయి. వాటి వలన కొన్ని ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. దాని వలన ఈ ఒక dhanassu rasi వారు ఇతరులతో కొంత వైరంతో పోయి కొన్ని సమస్యలు కూడా ఫేస్ చేసే విధానం ఈ నెలలో వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా వీరికి ఈ ఒక dhanassu rasi వారికి దాంపత్య జీవితం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత విధంగా ఏ విధంగా ఉందని పరిశీలన చేసి చూస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, దాంపత్య జీవిత సంకల్పం అనేది వీరు కొంత సర్దుబాటు అయ్యే యోగ్యత కనబడుతుంది. వీరు దాని ప్రకారంగా వీరికి ఉన్న ప్రాబ్లమ్స్ కొంచెం సార్ట్ అవుట్ అయ్యే విధానము, పరిహార మార్గాలు కొన్ని జరుగుతాయి. వాటి వలన మీరు పడుతున్న ఇబ్బందులు, సమస్యలు అనేవి ఒక దానికి వచ్చి పడుతున్న ఆ ప్రాబ్లమ్స్ అనేవి కొంత బయటపడతారు. ఇబ్బందులు అనేవి కొన్ని తగ్గే మార్గం కొంతమందికి కనబడుతుంది. ఒకరిద్దరికి కొంత సమస్యలు అలానే కొంచెం ఇబ్బందులు కంటిన్యూ అయ్యే మార్గం ఉంటుంది. వారు దానికి తగ్గట్టుగా ఏం పరిహారాలు చేసుకోవాలనే ఆలోచన పెట్టుకొని వాడు చేసుకునే దానికి ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా మీకు ఆ సమస్యలు అనేవి పరిష్కారం జరుగుతాయి. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి అన్నదమ్ముల వలన, అన్నదమ్ములు సోదరుల మధ్యలో కొన్ని భేదాలు, విభేదాలు కలిగి కొంతమంది వలన కొంతమందికి ఒకరికి ఒకరికి పడకపోవడము, ఒకరి గురించి ఒకరు చెడు మార్గాలు, ఒకరి గురించి ఒకరు అపనిందనలు వేసుకోవడము, గొడవలు పడడం కూడా జరుగుతుంటాయి. ఆ విధమైన ఫలితాలు కూడా ఈ రాశి వారికి కొంతమందికి వర్తించి ఆ ఇబ్బందుల్లో కూడా వీరు పడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి ఉద్యోగం గురించి ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు అనేవి వీరికి ఈ నెలలో కొంతమందికి మంచి శుభవార్త వినే యోగ్యత ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి కొంచెం పై స్టేజ్కి వెళ్ళాల్సిన ప్రయత్నాలు చేస్తారు. ఆ చేసే ప్రయత్నాలు కొంత వర్తిస్తాయి. అయితే ఈ dhanassu rasi వారికి ముఖ్యమైన విషయం తెలియజేయాల్సింది ఏమిటంటే వీరి మనస్థితి, వీరి ప్రభావము, వీరు ఫీల్ అయ్యే విధానం ఏ విధంగా ఉందని చూస్తే వీరు ఈ ఒక నెలలో కొన్ని మానసిక వేధింపులు పడుతూ ఉంటారు. చాలామంది dhanassu rasi కలిగిన 90% జనాలకి మనశ్శాంతి అనేది తక్కువగా ఉంటుంది. వారు కొన్ని ప్రాబ్లమ్స్, కొంత ఒత్తిడి ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. మానసిక ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కొన్ని పనులు వీళ్ళకి జరగకుండా దూరం అవుతాయి. కొన్ని జరగాల్సిన పనులు లేట్ అవ్వడము, ఒకరి విధానం గురించి ఇంకొక మార్గం రావడము, ఒకటి అనుకుంటే ఇంకొకటి జరగడము, ఇలాగ కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసే విధానం వీరికి కనబడుతుంది. అదేవిధంగా ఆ ఒక ఇబ్బందులతో మార్గం కలుగుతుంది. ప్రేమించుకున్న వారికి జీవితము కొంత మిశ్రమంగానే ఉంది. వారి మధ్య కూడా ఈ ఒక విధానము మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. వారు కొంత అటు ఇటుగానే అదేవిధంగా కనపడుతుంది. కొంత వీరు ఈ నెలలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు రాకుండా జాగ్రత్త పడడం మంచిది. విద్యార్థులు అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వడానికి, అనుకున్న చదువు రీచ్ అవ్వడానికి ఫలితం వీరు పడాల్సిన కష్టం పడాలి. దానికి సంబంధించిన టార్గెట్లు పెట్టుకొని చదివితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అది ఈ ఒక dhanassu rasi వారికి ఫిబ్రవరి నెల రాశిఫల సంచారములు. వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము, పాటించాల్సిన మంత్రం ఏమిటంటే, ఈ dhanassu rasi వారు రామాలయానికి వెళ్ళి శ్రీరాముడిని దర్శించి ఆ ఒక రోజు కూడా శనివారం కానీ శనివారం మ్యాక్సిమం ప్రయత్నం చేసి ఆ ఒక దర్శనం చేసుకునే పని చేయండి. రామాలయం కానీ రామ భగవానుడి ఆలయం కానీ ఏమైనా దగ్గరలో లేకపోయినా ఇబ్బందికి ఏమైనా ఉన్నా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీరు 5 ప్రదక్షిణలు చేసి మీ యొక్క విధానముతో శ్రీరామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తుల్యం రామనామ వరాననే ఓం శ్రీ నమో నారాయణాయ నమో భగవతే నమో వాసుదేవాయ నమః ఇవి రాసుకొని ఈ ఒక మార్గాన్ని చదివితే మీకు అనుగ్రహం కలిగి మీకు చెప్పినట్లుగా కొంత ఇబ్బందులకు పరిష్కార మార్గం అనేది అనుగ్రహం మీకు కలిగిస్తుంటుంది. ఇది ఈ ఒక నెలలో మీరు చేసుకోవాల్సిన పని. చివరిగా మీకు తెలియజేసే విషయం ఏంటంటే, మీరు పర్సనల్గా కానీ, ప్రొఫెషనల్గా కానీ, ఫైనాన్షియల్గా కానీ ఏ సమస్యతో బాధపడుతున్నా, వ్యాపారంలో నష్టాలతో ఇబ్బందులు పడుతున్నా, వివాహ సంబంధాలు దగ్గరకు వచ్చి దూరం అవుతున్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం సంతోషంగా లేకపోయినా, ప్రేమించుకున్న వారు దూరం అవుతూ వాళ్ళ మధ్య సమస్యలతో ఉన్నా, ఇతర రంగాలలో ఏ ఇబ్బందులతో ఏ బాధలతో ఉన్నా కూడా ఆ సమస్యలు ఆ బాధలు అనేవి కూడా వాటి పరిష్కారం కోసం మా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీ గురించి, మీ సమస్య గురించి అన్ని విధానాలుగా అంజనం వేసి జాతక చక్ర పరిశోధన చేసి ఆ సమస్యలకు అనేది దివ్యమైన శాశ్వతమైన పరిష్కార మార్గము మీకు తెలియజేసి మీ ప్రాబ్లం సొల్యూషన్ తెలియజేస్తాం. శుభం. ఓం నమో నారాయణాయ నమః. నమః శివాయ.